Narasaraopet IMA డాక్టర్లందరూ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నరసరావుపేట పట్టణం అంటేనే మరి మెడికల్ హబ్. మరి దాదాపు పెద్ద పెద్ద డాక్టర్లు ఇక్కడ పేరొందిన డాక్టర్లు ఎంతోమంది ఉన్నారు. మరి అటువంటి వారి మరి అనుభవం, అదేవిధంగా అడుగుజాడలు నడుస్తూ ఎంతోమంది నరసరావుపేట పట్టణంలో ఇప్పటికి కూడా దాదాపు 150 మంది డాక్టర్లు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. పేద ప్రజలకు అండగా ఉండి, పేద వర్గాలకు అండగా ఉండి ఉచితంగా సేవ చేస్తూ అతి తక్కువ ఖర్చుతోటి మెడికల్ ఎయిడ్ అందిస్తున్న మరి నరసరావుపేట పట్టణ డాక్టర్లందరూ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నరసరావుపేట పట్టణంలో డాక్టర్స్గా ఉండి మరి ఎంతోమంది రాజకీయాల్లో రావడం జరిగింది. అటువంటి కోవలో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు మరి అందరికంటే కూడా ముఖ్యమైన మనిషి. వారు నరసరావుపేట పట్టణంలో ఒక డాక్టర్గా 5 సార్లు గెలవడం జరిగింది ఎమ్మెల్యేగా. అదేవిధంగా ఒక స్పీకర్గా మరి ఎన్నో పదవులు అలంకరించిన ఒక గొప్ప వ్యక్తిగా ఆయనకి చాలా మంచి పేరు ఉంది. అదేవిధంగా రెండవ కోవలో డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. దాని తర్వాత మూడవసారి డాక్టర్ aravind babu అనే నేను ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం జరిగింది. కాబట్టి మరి డాక్టర్లందరూ కూడా మరి ప్రజాసేవలో ఉంటారు. ఒక మంచి నీతి నిజాయితీ ఓర్పుతో ఉండే మనుషులు కాబట్టి వాళ్ళకి ప్రజలు అవకాశం కల్పించారు. ఇటువంటి గొప్ప అవకాశాలను ఇప్పుడు పుచ్చుకొని మరి డాక్టర్లందరూ కూడా రాబోయే కాలంలో రాజకీయాలకి దూరంగా ఉండమని చెప్తాను. కానీ రాజకీయాలకు దగ్గరగా ఉండాలి, వాటికి దూరంగా ఉన్నట్టు కూడా ప్రయత్నం చేస్తూ ఉండి ఈ ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని చెప్పి మన నరసరావుపేట ఐఎంఏ డాక్టర్లందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.